కిలాడి అత్త చలాకీ కోడలు పద్దెనిమిదవ భాగం. ఇంతకీ నా కోడలు ఏం చేసుంటది? వామ్మో, అది ఒక్కతి, మనం ముగ్గురం అయినా దాని ముందు మన ఆటలు సాగట్లేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా విఫలం అవుతున్నాం. వదినా, మీరేమీ నీరసపడిపోకండి, ఆలోచిద్దాం. ఈసారి మనం కొట్టే దెబ్బ అలా ఇలా ఉండకూడదు. అప్పటి వరకు నువ్వు కొంచెం కామ్ అయిపో. సరే యామిని, నా కోడల్ని వెళ్ళగొట్టే బాధ్యత నీకు అప్పగిస్తున్నా, ఏం చేస్తావో మరి. ఇక ధన విషయానికి వస్తే అసలు ధన ఏం చేసింది? ధన వంట మొదలు పెడదామని వంటగదిలోకి వెళ్ళబోతుండగా సూరమ్మ గదిలో నుంచి ఏవో గుసగుసలు ధన చెవిన పడ్డాయి. ఒసే కనకం, ధన వంట చేసే టైం అవుతుంది. దాని వంట పూర్తయ్యాక సందు చూసి అది లేనప్పుడు కూరల్లో బాగా ఉప్పు కలిపిరా అని మాట్లాడుకుంటూ ఉండగా వినేసింది ధన. నన్ను మామయ్య గారు నా భర్త ముందు చెడ్డగా చూపించాలని ట్రై చేస్తున్నారా? మీ ఆలోచన నేను పారనివ్వనుగా అనుకుని కూరల్లో కొంచెం కూడా ఉప్పు వేయకుండా వంట చేసింది ధన. వంట పూర్తయ్యాక వారికి వినపడేటట్టు వంట పూర్తయింది, నేను స్నానానికి వెళ్ళబోతున్నా అని గట్టిగా చెప్పి గదిలోకి వెళ్ళింది. ఇదే సందు అని యామిని కనకాన్ని వంటగదిలోకి పంపించింది. కనకం కూరల్లో ఉప్పు కలుపుతూ ఆల్రెడీ ధన ఉప్పు వేసి ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం వేస్తేనే కూర అస్సలు తినలేరు అని కొద్ది కొద్దిగా కలిపి గబగబా బయటికి వచ్చేసింది. ఇదంతా గమనిస్తున్న ధన వంటగదిలోకి వెళ్ళి కూరలన్నీ ఒకసారి రుచి చూసింది. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసింది కనకం అని తనను మనసులోనే మెచ్చుకుని అమ్మయ్య అనుకుని స్నానానికి వెళ్ళింది ధన. జరిగిన విషయాన్ని తలుచుకుని ధన నవ్వుకుంది. ధనని ఇంట్లో నుంచి ఎలా పంపించాలా అని మల్లగుల్లాలు పడుతున్నారు. సూరమ్మ కంటే యామినికి ఎక్కువ తొందరగా ఉన్నట్టుంది. సుబ్బు ధన కొత్తగా పెళ్ళైన జంట కదా. ఆషాఢమాసం వచ్చింది. ధన పుట్టింటి వారు ధనని ఆషాఢమాసం పోయే వరకు పుట్టింటికి పంపాలని కబురు పంపారు. ఆషాఢమాసంలో కొత్తగా పెళ్ళైన జంట తమ అత్తగారి గడప తొక్కకూడదనే నియమం ఉంది. అంటే దాని ప్రకారం సుబ్బు ధన నెల రోజుల పాటు దూరంగా ఉండాలి. సుబ్బుగారు, నాన్న ఫోన్ చేశారు. ఏమని? మరలా మనిద్దరినీ రమ్మన్నారా? ఎప్పుడు వెళ్దాం చెప్పు, నీ ఇష్టం, నేను రెడీ. అది కాదండి, ఈసారి నన్ను మాత్రమే తీసుకెళ్తారంట. అదేంటి, నన్ను అడగకుండా నిన్నొక్కదాన్నే ఎలా తీసుకెళ్తారు? వెళ్తే ఇద్దరం వెళ్దాం, లేకపోతే రానని చెప్పు. ఈసారికి తప్పదండి. ఓయ్ ఏంటిదనా, నేను లేకుండా వెళ్ళటానికి బాగా ప్రిపేర్ అయినట్టున్నా? ఆపండి, ముందు నేను చెప్పేది వినండి. రేపటి నుండి ఆషాఢమాసం, కొత్త కోడలు అత్తవారింట్లో ఉండకూడదు. అందుకే మా నాన్న రేపు ఉదయం వచ్చి నన్ను తీసుకెళ్తారంట. అయితే నేను మీ ఇంటికి వస్తా, నెల రోజులు అక్కడే ఉండి వద్దాం. అంతలో చలమయ్య గారు, ఒరే సుబ్బు, ధన ఇక్కడ అత్తగారి గడప తొక్కకూడదు అంటే అర్థం ఏంటి? నువ్వు కూడా మీ అత్తగారింటికి వెళ్ళకూడదు అని. మరి నాన్న, ధన వెళ్లాల్సిందేనా? తప్పదురా, దీనికి వేరే మార్గం ఏమీ లేదా? ఉంది. మరి అదేంటో చెప్పండి నాన్న. ఓ నెల రోజుల పాటు ఇద్దరూ ఎక్కడైనా సపరేట్గా ఉండండి. దానికి మీ అమ్మ ససేమిరా అంటుంది. మీ అమ్మ వద్దనడం అంటుంచితే ఎప్పటి నుంచో వస్తున్న సాంప్రదాయాన్ని కాపాడుకోవడం కూడా మన బాధ్యత. ఎవరికీ ఎలాంటి ఇబ్బంది లేనప్పుడు దాన్ని ఆచరించడంలో తప్పులేదు. ఇద్దరూ ఒకసారి ఆలోచించండి అని వెళ్ళిపోయాడు చలమయ్య గారు. ఇక సుబ్బు, ధన ఒకరికెదురుగా మరొకరు దిగాలుగా కూర్చున్నారు. ఇక సూరమ్మ విషయం చెవినపడిన వెంటనే, ఒసే యామిని, యామిని ఎక్కడా? వదినా ఇక్కడే ఉన్నాం, లోపలికిరా. గదిలో నుంచి బయటికి రాకుండా ఏం చేస్తున్నారే ఇద్దరూ లోపల? ఏముంది, అన్నయ్య గారు వంట పనిలో వేలు పెట్టొద్దన్నారుగా, అందుకే ఇక ఈ టైంలో పని ఏముంటది, తిని కూర్చోవడం తప్ప. అది సరేనే, మీకు మంచి వార్త మోసుకొచ్చా. ఏందో అంత మంచి వార్త? ఇంకేముంటదే మనకు మంచి వార్త? అదే నా కొంటె కోడలు ధన ఆషాఢమాసం వాళ్ళ పుట్టింటికి వెళ్తుంది. నెల రోజులు మనకి పండగే ఇక. అవునా వదినా, ఇంత మంచి వార్త ఇంత లేటుగానా చెప్పేది? ఒసే కనకం, వంటగదిలోకి వెళ్ళి చక్కెర తీసుకురా. ఇంత మంచి వార్త చెప్పిన మీ అత్తయ్య నోరు తీపి చేద్దాం. ధన పుట్టింటికి వెళ్తుందన్న సంతోషంలో ఉన్నారు సూరమ్మ, యామిని. తెల్లవారింది. ధన నాన్నగారు నాగేశ్వరరావు గారు రానే వచ్చారు. సుబ్బు బొంగమూతి పెట్టాడు. ధన వెళ్ళాలా? మరి తప్పదని మామయ్య గారు కూడా చెప్పారుగా. నాకు వెళ్ళాలని లేదండి. మరి మరి ఏంటండి? నేను వస్తా ధనా నీతో. మీరలా అంటే ఏదైతే అదే అవుతుంది, నేను వెళ్ళను, ఇక్కడే ఉండిపోతా. అమ్మా ధనా, నాన్నగారు నీకోసం ఎదురు చూస్తున్నారు, బ్యాగ్ సర్దుకున్నావా? మామయ్య గారు వస్తున్నానండి అంటూ బ్యాగ్ తీసుకుని గది నుండి బయటికి వస్తుండగా సుబ్బును చూసి పొంగుకొస్తున్న దుఃఖాన్ని అణిచిపెట్టలేక గబుక్కున వచ్చి సుబ్బుని గట్టిగా హత్తుకుంది. సుబ్బు కూడా ధనని గట్టిగా హత్తుకుని, నేను రెండు రోజులకోసారి చూడ్డానికి కంపల్సరీ వస్తాను, సరే ఏడవకు, ధైర్యంగా వెళ్ళు, రోజూ ఫోన్ చేస్తూ ఉండు అని ధైర్యం చెప్పి తన చేతిలోని బ్యాగ్ తీసుకుని ఇద్దరూ బయటికి వచ్చారు. సరే అల్లుడు గారు వస్తామండి, నెల రోజులదేముంది, త్వరగా గడిచిపోతాయి, బాధపడకండి. ఈ ఆషాఢం పేరుతో పెళ్ళయ్యాక ఓ నెల రోజుల పాటు మా ఇంట్లో ఉండే అవకాశం దక్కుతుంది ఆడపిల్లల్ని కన్నా మా అలాంటి తల్లిదండ్రులకు. మా ఇంటి మహాలక్ష్మిని మా ఇంటికి తీసుకెళ్తున్నా, అనుమతి ఇవ్వండి. అదేంటి బావగారు, మీ ఇంటి మహాలక్ష్మిని మా ఇంటి సౌభాగ్యలక్ష్మిని చేశారు, దానికి మేమే మీకు ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఓ తెగ పొగిడేస్తున్నారు, తెచ్చిపెట్టారు ఓ దరిద్రాన్ని, అదొచ్చిన తర్వాత నా జీవితాన్ని తారుమారు చేసేసింది అని మనస్సులో గొణుక్కుంది సూరమ్మ. తన అందరి దగ్గర సెలవు తీసుకుని తండ్రితో తన పుట్టింటికి బయలుదేరింది. తన మనస్సు నిండా సుబ్బు ఆలోచనలు సుడులు తిరుగుతున్నాయి. కంటి వెంట వచ్చే కన్నీటి ధారను బలవంతముగా అణిచిపెట్టుకుని తండ్రి నాగేశ్వరరావు గారితో వడివడిగా అడుగులు వేసింది. మరోవైపు ధనని ఊరు పంపించి ఇంట్లో ఉండలేక వెంటనే పొలం బయలుదేరి వెళ్ళాడు సుబ్బు. అక్కడ కూడా పనిపై ధ్యాస నిలపడం లేదు. ఎక్కడున్నా తను ధనతో గడిపిన క్షణాలు గుర్తొస్తున్నాయి. పొలంలో పనిచేసే కార్మికులు కూడా, ఏంటి సుబ్బు, మీ ఆవిడ్ని పుట్టింటికి పంపించావా?
అవును బాబాయ్. అర్థమైంది సుబ్బు, అందుకే అంత దిగాలుగా ఉన్నావు. పెళ్ళైన ప్రతి కొత్త జంటకి ఈ విరహం తప్పదు సుబ్బు. అయినా మీరెలా భరించారు బాబాయ్? నాకు మాత్రం క్షణమొక యుగంలా గడుస్తుంది. మొదట్లో నేను మీ పిన్నిని విడిచి ఉండలేక రెండు మూడు రోజులకోసారి దొంగతనంగా వెళ్ళి చూసొచ్చేవాణ్ణి. మరిప్పుడు ఎప్పుడెప్పుడు పుట్టింటికి వెళ్తుందా అని ఎదురు చూస్తున్నా అనేసరికి మిగిలిన వారంతా ఫక్కున నవ్వారు. రేపు నీ పరిస్థితి కూడా అంతే సుబ్బు అని కాసేపు సరదాగా ఆట పట్టించారు. ఆ కాసేపు సుబ్బు కూడా వారితో పనిచేస్తూ సరదాగా గడిపాడు. ధన తన పుట్టింటికి చేరుకుంది. అప్పటికే అమ్మలక్కలందరూ పోగయ్యి వాకిళ్ల ముందు కూర్చొని కబుర్లాడుకుంటూ ధన కోసం ఎదురు చూస్తున్నారు. ధన కనపడగానే అందరూ ధన వచ్చేసింది అనుకుంటూ చుట్టూ చేరి పరామర్శించసాగారు. ధన కూడా అందరినీ ఆప్యాయంగా పలకరించసాగింది. తన చిన్ననాటి స్నేహితులతో కలిసి కబుర్లలో మునిగిపోయింది. తన తల్లి శాంతమ్మ ధనను ప్రేమతో హత్తుకుంది. కన్న కడుపు పాశంతో అమ్మో నా బిడ్డ ఎప్పుడు తిందో అని అందరూ అమ్మలక్కల్ని పంపించేసి గబగబా అన్నం కలుపుకొచ్చి గోరుముద్దలు తినిపించసాగింది. ఇదిగో శాంతమ్మ, మన కూతురు అత్తవారింట్లో ఎంత పెద్ద మనిషిగా అంటే తన మామగారు సైతం తనని నా కన్న తల్లి అని పోల్చుకుంటుంటే నువ్వేమో పసిబిడ్డకు తినిపించినట్టు గోరుముద్దలు పెడుతున్నావు. అవునండి, తను అత్తారింట్లో అందరికీ అమ్మలా సేవలు చేసినా అంతకంటే ముందు నేను తనకి అమ్మనండి. తన నా కంటికి ఎప్పుడూ పసిబిడ్డలాగానే కనిపిస్తుంది. అమ్మఒడిలో పడుకుని నాన్నకు అత్తారింటికి కబుర్లు చెప్పడం స్టార్ట్ చేసింది ధన. అప్పటి వరకు ఎంతో సంతోషంతో కబుర్లు చెప్పిన ధన ఒక్కసారిగా కామయింది. ధన, మీ ఆయన గుర్తొచ్చాడా అన్నాడు. కొంచెం సిగ్గుపడుతూ దిగులుతో అవునన్నట్టుగా సమాధానం ఇచ్చింది. నిజమే, తల్లిదండ్రులు ఎంత ప్రేమను పంచినా ఒకసారి ఆడపిల్లలకు వివాహం చేసిన తర్వాత తన సర్వస్వం భర్తే అనుకుంటుంది. అందులో నా అల్లుడు సుబ్బు బంగారం. భార్యకు అంత విలువనిచ్చే భర్త దొరకడం నా బిడ్డ అదృష్టం. అలాంటి వారికి మనం కూడా అత్యంత ప్రాముఖ్యతనివ్వాలి. ఒకప్పుడు మీ అమ్మ కూడా నా గురించి ఇలానే దిగులు పడిందని విన్నాను. ఇప్పుడు నీ ద్వారా మీ అమ్మ కూడా ఇలానే బాధపడి ఉంటుందని తెలుసుకున్నా. మంచిది తల్లి, ఇద్దరూ ఎప్పుడూ ఇలానే చిలకా గోరింకల్లాగా కలిసిమెలిసి ఉండడమే మాకు కావలసింది కూడా. వెళ్ళు ధన, గదిలోకి వెళ్ళి అల్లుడు గారితో మాట్లాడు. ధన గబగబా అమ్మవడిలో నుంచి పైకి లేచి తన గదిలోకి వెళ్ళి సుబ్బుకి ఫోన్ చేసింది. హలో ధన, వెళ్ళారా ఇంటికి? వచ్చాను సుబ్బుగారు, మీరెలా ఉన్నారు? ఏం చెప్పమంటావు, ఆకులన్నీ రాలిపోయి మూడు వారిన చుట్టులా ఉంది నా పరిస్థితి. పగలంతా పనులతో అలసి సొలసి ఇంటికి వచ్చిన నాకు నీ ప్రేమతో స్వాంతన కలిగించేదానివి. మరిప్పుడైతే ఇంటికి వెళ్ళాలనిపించట్లేదు ధనా.
ఇంటికి వెళ్తే మా అత్తనస భరించలేక చస్తున్నా. సుబ్బు మాటలకు కంటతడి పెట్టుకున్న ధన, మీరింత బాధపడుతుంటే నేనెలా ఉండగలను సుబ్బుగారు? ధన, నువ్వు బాధపడకు, నేనే ఏదో ఒకటి చేస్తాను. సరే, నా వయ్యారి భామ సరదాగా కబుర్లు చెబుతుంటే వినాలని ఉంది. ఇద్దరూ జంట పక్షుల్లాగా తమ ప్రేమ సామ్రాజ్యంలో విహరిస్తూ టైం కూడా మర్చిపోయారు. తన తల్లిదండ్రులు కూడా పాపం పిల్లల్ని విడదీసినట్టయింది అని ఒకంత నొచ్చుకొని మాట్లాడుకోనీలే అని ధనని డిస్టర్బ్ చేయకుండా వారి పనుల్లో నిమగ్నమయ్యారు. ధనని పంపించిన ఆనందంలో ఉన్న సూరమ్మ నెక్స్ట్ ఏం ప్లాన్ చేయబోతుంది తెలుసుకోవాలంటే ప్లీజ్ ఫాలో my story.